నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి పట్టణంలోని శ్రీకాళహస్తి ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశం నిర్వహించిన వినాయక విగ్రహాల దాత తిరుమళ్ళ సురేందర్ కుమార్ రెడ్డి. ఆయన మాట్లాడుతూ 1996లో ఐదు విగ్రహాలతో ప్రారంభించి నేటికి ఉమ్మడి జిల్లాలలో కొన్ని వేల విగ్రహాలు ఉచితంగా పంపిణీ చేస్తున్నాను. మొదటి పండుగ వినాయక చవితి పండుగతో ప్రారంభమవుతుంది. కావున ప్రతి ఒక్కరూ ఈ వినాయక చవితిని ఘనంగా జరుపుకోవాలని ఆయన కోరారు.
మా యొక్క సోదరులందరూ, ప్రెస్ ప్రెసిడెంట్కి, సెక్రటరీకి, మెంబర్లకి, ఇక్కడ విచ్చేసిన ఆనందన్న గారికి, రాజకుమార్ అన్న గారికి, గోపి గారికి, మిగతా పేరు పేరున అందరికీ నమస్కారం చేసుకుంటున్నాను. ముఖ్యంగా మన కాళహస్తిలో 25వ తేదీ సోమవారం 12:30కి ఈ యొక్క విగ్రహాలు పంపిణీ చేయడం జరుగుతుంది. అందుకని ముఖ్యంగా మిమ్మల్ని అందరినీ కూడా, మా యొక్క ప్రెస్ క్లబ్ అన్నదమ్ములందరినీ కూడా ఆహ్వానించేదానికి ఈ యొక్క ప్రెస్ క్లబ్ దగ్గరికి రావడం జరిగింది. అందరూ దయచేసి మీరందరూ కూడా రావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా నేను మీ అందరికీ తెలుసుంటుంది, గత 1996 నుంచి ఐదు విగ్రహాలతో స్టార్ట్ చేశారు. ఈరోజు రెండు జిల్లాలకి వేల విగ్రహాలు ఇవ్వడం జరుగుతుంది. సురేందర్ రెడ్డి ఏ విధంగా ఇస్తున్నాడని ఎవరికి అర్థం కావటం లేదు. ఎందుకంటే నేను సంపాదించిందంతా దేవుడి కోసం సేవ చేస్తా ఉన్నా. నేను ఇంట్లో సేవ్ చేసి పెట్టుకోవడం లే. ఎందుకంటే భగవంతుడు నాకు ఒక వరం ఇచ్చాడు. ఎందుకంటే అందరినీ బాగా చూడాలి అని ఒక కాన్సెప్ట్తో ఇచ్చిన వల్ల ప్రతి ఒక్క గ్రామానికి వెళ్ళి ఆ వినాయకుడి విగ్రహం ఇచ్చి అందరినీ బాగుండాలి, కుటుంబం బాగుండాలి అనే ఒక కాన్సెప్ట్తో ఈ రెండు జిల్లాలకి వేల విగ్రహాలు ఇవ్వడం జరిగింది. అందుకని దయించి మీరందరూ కూడా రేపు 25వ తేదీ ఇక్కడ మన రోటరీ క్లబ్లో విగ్రహాల పంపిణీ ఇవ్వటం జరుగుతుంది. మీరందరూ కూడా తప్పనిసరిగా వచ్చి విజయవంతం చేయాలని చెప్పేసి దేవుడి యొక్క భక్తితో, మీరందరూ దేవుడి యొక్క మనుషులమే కాబట్టి మనకు వచ్చేది ఫస్ట్ పండగ వినాయకుడి పండుగ కాబట్టి మీరందరూ కూడా వచ్చి దీపం చేయాలని చెప్పి కోరుకుంటూ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి చేతి జోడి నమస్కారం చేసుకుంటున్నాను.
దాదాపు వినాయకులు
ఇది వచ్చి 29వ సంవత్సరం.
ఇప్పుడు దాదాపు 950, 900, 1000 దాకా దాటి ఉన్నాయి. అంటే నేను అంకి కూడా చెప్పే పరిస్థితి లేకుండా ఉన్నాను. నేను లిమిట్ వచ్చి ఒక 950 చేసుకుంటా. ప్రతి సంవత్సరం ఏమవుతుందంటే 900 నుంచి 950 విగ్రహాలు చేసుకుంటా. ఎందుకంటే ఈ చేసిన తయారు చేసిన తర్వాత ఇప్పుడు సమయానికి మనం విగ్రహాలు తయారు చేసే ఒక వర్షం కాదు. ఇది జనవరిలో తయారు చేస్తే ఇది పొల్యూషన్కి ఇబ్బంది లేకుండా, ఇది ఏంటంటే నేను చేపించేదంటే పిండి పదార్థంతో, పేపర్ గుజ్జు పిండి పదార్థంతో నేను చేపిస్తా ఉన్నా. ఎందుకంటే ఇది జనవరి స్టార్ట్ చేశారంటే ఈ రోజులో కూడా పెయింట్ కొడుతుంటారు. ఆ యొక్క కాన్సెప్ట్తో నేను ఒక ఎస్టిమేషన్ వేసి నేను చేపిస్తాను. మిగతా పెరిగేటి విధంగా కొంచెం ఇబ్బందికరంగా మేము బాధలు పడుతుంటాం. కొంతమంది కొత్తగా వస్తారు, కొంతమంది ఇమ్మీడియట్గా నాకు విగ్రహం కావాలంటారు. అవన్నీ చాలా మంది తెలియదు అనమాట. ఇది వచ్చి నిలబెట్టే వస్తువు కాదు, ఆపెట్టే వస్తువు కూడా కాదు. నాకు 950 చేశారంటే కంప్లీట్ అయిపోవాలి, ఒక విగ్రహం కూడా నిలవదు అక్కడ. మళ్ళీ ఎక్కువ కావాలంటే కూడా తెచ్చే క్వశ్చన్ కూడా లేదు, దాని మీద ఎక్సెస్ కావాలంటే కూడా తెచ్చే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే ఆ విధంగా విగ్రహాలు తయారు చేస్తున్నాం కాబట్టి. మిగతా ఇప్పుడు చాలా ఊర్లు కూడా నేను ఇచ్చే ఊర్లు కూడా చాలా మంది మొక్కుబడికి వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే నేను ఆ గ్రామంలో ఇస్తా ఉంటే ప్రతి ఒక్క విలేజ్లో పోయి వాళ్ళే మొక్కుతున్నారు. అంటే నేను విగ్రహం తీస్తాను, నా కోరికలు నెరవేరాలన్నప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు కోరికలు నెరవేరుతున్నాయి. వాళ్ళు మరు సంవత్సరం ఆ విలేజ్లో విగ్రహాలు తీస్తున్నారు. దానివల్ల నాకు 100 చిల్లర విగ్రహాలు ఈ సంవత్సరం షార్ట్ ఫాల్ వచ్చింది. మళ్ళీ ఆ 100 చిల్లర విగ్రహాలు కొత్త వాళ్ళకి నేను ఆల్టర్నేటివ్ కొత్త వాళ్ళకి ఇచ్చాను. ఈ విధంగా ఆల్టర్నేట్ చేస్తా ఉన్నా. ఇప్పుడు లాస్ట్ మూమెంట్లో కూడా ఎవరైనా విగ్రహాలు కావాలంటే ఎవరైనా ఆ ఊర్లో ఇబ్బంది కలిగి మేము చేసుకోలేదు ఈ సంవత్సరం, మాకు ఇబ్బంది అయిపోయింది అన్నప్పుడు ఆ విగ్రహం ఎవరన్నా వెయిటింగ్ లిస్ట్లో పెట్టిన వాళ్ళకి ఆ విగ్రహాన్ని అందిస్తా ఉన్నా. ఆ విధంగా చేసుకుంటూ సైక్లింగ్గా నేను ప్రతి సంవత్సరం కూడా దేవుడికి ఒక సేవ చేయాలని ఒక భావంతో నేను ట్రస్ట్ పెట్టాను. ట్రస్ట్ పెట్టే కూడా ట్రస్ట్ నుంచి ఎక్కడి నుంచి ఒక పైసా ఆశించడం కాదు, నా యొక్క సొంత నిధులతోనే నేను చేసే వ్యాపార విధుల్లోనే ఆ డబ్బునే ఖర్చు పెడుతూ ఈ విగ్రహాలు కొనుగోలు చేస్తూ నేను ప్రతి అందరికీ ప్రజలకి నేను సేవ చేస్తా ఉన్నాను. 29 సంవత్సరాలుగా రేపు వినాయక చవితికి 29 సంవత్సరాలు పూర్తి అవుతుంది, మళ్ళీ 30 సంవత్సరం పెడుతుంది. ఆ విధంగా చేసుకుంటూ పోతున్న దేవుడి యొక్క భక్తి కోసం మీరందరూ కూడా అక్కడికి వచ్చి జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. అందరూ కూడా తప్పనిసరిగా రావాలని చెప్పేసి అందరికీ కూడా తెలియజేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ముఖ్యంగా మేము ఇప్పుడు అందరికీ టోకన్లు ఇచ్చున్నాం. అందరికీ ఇచ్చే ప్రతి ఒక్క భక్తులు, ప్రతి ఒక్క ఊరు విలేజ్ వాళ్ళ కాడికి అందరూ కూడా రేపు సోమవారం రోజు రోటరీ క్లబ్ దగ్గరకు వచ్చి విగ్రహాలు తీసుకొని వెళ్ళాల్సింది చెప్పిగా నేను మనవి చేసుకుంటా ఉన్నాను అందరికీ.